అన్ని పుస్తకాలైన గ్రహాల గురించి కంప్లీట్గా స్టడీ చేసి ఈ రోజున అంటే మీరు ఒక స్థాయిలో త్రివణ గురుపీఠం అని పెట్టగలిగారంటే ఎంత ధైర్యంగా, మీరు ముందు చెప్పిన వాళ్ళు ఖచ్చితంగా మీరు కరెక్ట్గా చెప్తున్నారన్న నమ్మకం మీకు వచ్చింది కాబట్టి మీరు ఎంత దూరం వచ్చారు. ఇంత దూరం రావడానికి పడిన కష్టం ఎన్నాళ్ళు పట్టింది?
చాలా ఇయర్స్ అయింది, చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నా. బేసికల్గా అంటే నేను నా ప్రొఫెషన్ చేస్తూ ఇవన్నీ చదువుకున్నాను కాబట్టి చాలా ఇయర్స్ చదువుకున్నాను. ప్రాక్టీస్లోకి వచ్చి కూడా మనం చాలా ఇయర్స్ అయిపోయింది. And I'm very confident about what I learn. నేను నేర్చుకున్న దాని మీద నాకు ఒక పట్టుంది, అదే నా ధైర్యం తప్ప వేరేది ఏం లేదు. అండ్ రెండోది నాలో స్వార్థం లేదు, వేరే ఆలోచన లేదు. సో నేను మిమ్మల్ని ప్లీజ్ చేయడానికి నేను జాతకం చెప్పను, దాంట్లో ఏం చూస్తానో ఏం చెప్పాలో అదే చెప్తాను. సో మనీ మేకింగ్ అనేది దీంట్లో ఉండకూడదు, ఫస్ట్ కమర్షియల్ మైండ్ సెట్ అనేది ఉండకూడదు. కాబట్టి ఇంత టైం తీసుకున్నాను, లేదంటే మేబీ ఇంకా ముందే వచ్చి ఉండొచ్చేమో ఈ ఫీల్డ్లోకి. బట్ కానీ నా సర్వైవల్ ఏదైతే నా జీవితం, నా ఫ్యామిలీ, నా కుటుంబం ఏదైతే ఉందో ఆ సర్వైవల్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి శాస్త్రం మీద ఆధారపడి ఉండకూడదు అన్న ఒకే ఒక్క నాకు మైండ్లో ఉన్న ఆలోచన బట్టి టైం పట్టింది పబ్లిక్గా వచ్చి. ఇది ఎందుకంటే ఇప్పుడు గురుపీఠం అంటే సేవా కార్యక్రమం. ఇప్పుడు నేను గురుదక్షిణ లాగా ఏమిచ్చినా తీసుకుంటాను తప్ప నువ్వు నాకు అంతివు ఇంతివు అని అడిగితే మళ్ళీ అగైన్ నాకు ఏదైతే నేను సంపాదించుకున్నానో అది కోల్పోవచ్చు కూడా. ఇందాక మీరు అడిగింది ఏంటి, అడిగిన దానికి ఇంకొకటి అడిషనల్ ఏంటంటే శాస్త్రం చెప్పాలి అంటే శాస్త్రంలో కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు పాటించినప్పుడే లేదా గ్రహానుగ్రహం ఉన్నప్పుడే మనకి వాక్శుద్ధి వస్తుంది. ఎప్పుడైతే వాక్శుద్ధి ఉంటుందో అప్పుడు నేను చెప్పిన సబ్జెక్ట్లో ఫైవ్ టెన్ పర్సెంట్ అటు ఇటు ఉన్నా కూడా వాక్శుద్ధి వల్ల కూడా జరుగుతుంది. మనం చాలా మంది అంటారు, అదిగో చూడు నాలుక మీద మచ్చ ఉంది అంటే అయిపోతుంది, లేదు అంటే అలా అంటుంది.
<laughs> అవును.
ఇదంతా జరిగేది ఎందుకంటే వాక్శుద్ధి వల్ల వస్తుంది. ఆ వాక్శుద్ధి అనేది మనం ఉండే ప్యూరిటీ బట్టి, మన మైండ్ ఆలోచనలు బట్టి, మనం పాటించే నియమాలు బట్టి వాక్శుద్ధి వస్తుంది. అంటే ఎస్పెషల్లీ గ్రహానుకూలం కూడా ఉండాలి. కాబట్టి నేను శాస్త్రం చెప్పాను అంటే శాస్త్రంలో ఉన్న నియమాలన్నీ పాటిస్తేనే చెప్తాను, లేదంటే నేను చెప్పను. ఎందుకంటే బతకడానికి నాకు చాలా మార్గాలు ఉన్నాయి. నేను I'm very much successful entrepreneur. So నేను హ్యాపీగా వ్యాపారంలో ఏ వ్యాపారం అయినా చేయగలిగే ఏమంటారు కెపాసిటీ ఉన్న పర్సన్నే కాబట్టి ఇది మీద ఆధారపడి సంపాదించాలన్న ఆలోచన నాకు లేదు. నా సంపాదన ఏదైతే ఉందో వ్యాపారం అది కొనసాగిస్తూనే నలుగురిని మంచి మార్గంలో నడిపించాలి, నలుగురికి మనం సేవ చేయాలి, మూర్ఖత్వాన్ని పోగొట్టాలి. I want to educate the people. మనుషులకి ఏది వాస్తవం అని ఏది అవాస్తవం అనేది నేను నేర్పించాలి. ఎవరి జీవితం వాళ్లే బాగు చేసుకోగలరు, ఆ మార్గాన్ని నేను నిర్దేశించాలి అని చాలా నిస్వార్థంగా ఏర్పరిచిన పీఠమే మన త్రివణ గురుపీఠం.